తిరుపతికి వచ్చే వాళ్ళందరికీ కూడా ఒక ముఖ్యమైన విషయం చెప్పాలండి. Shri Varaha Balaji A C waiting hall and dormitory ఇదైతే కొత్తగా తెరిచారండి. కరెక్ట్ గా శ్రీనివాసం కాంప్లెక్స్ ఎదురుగానే. ఈ ఏసీ వెయిటింగ్ హాల్లో కూర్చోవాలంటే ఒక గంటకి ఇరవై నాలుగు రూపాయలు తీసుకుంటారండి. అదే పడుకోవాలంటే మాత్రం ముప్పై రూపాయలు తీసుకుంటారు. ఇక్కడ డార్మెటరీలో పడుకోవాలంటే ఒక రోజుకి అంటే ఇరవై నాలుగు గంటలకి రెండు వందల రూపాయలు తీసుకుంటున్నారు. చాలా మేలు కదా. ఇక్కడ ఒక పెద్ద T V, wifi, clock room facility కూడా ఉంది. మీకు కానీ బాగా ఒళ్ళు ప్లే చేసానుకో బాడీ మసాజ్ చైర్లు కూడా ఉన్నాయి. అలాగే స్పా ఫెసిలిటీ కూడా ఉంది. ఇక్కడ కూల్ డ్రింకులు, టీలు, స్నాక్స్, న్యూస్ పేపర్లు అన్ని దొరుకుతాయి. ఈ వెయిటింగ్ హాల్ అడ్రస్ వచ్చి కరెక్ట్ గా శ్రీనివాసం కాంప్లెక్స్ కి ఎదురుగానే ఉంటుందండి. మీరు కూడా నాతో పాటు వచ్చేసండి, చూపిస్తాను నేను. ఈ సందులో కరెక్ట్ గా కొంచెం ముందరికి వెళ్ళాలండి, అంతే. కరెక్ట్ గా చూడండి, ఆ అద్దాలతో ఉండేదే. ఏ టైం అయినా సరే వీళ్ళు తెరిచే ఉంటారు. ఇక్కడికి ఫ్యామిలీలతో కూడా రావచ్చు. ఇక్కడ వేడి నీళ్ళతో స్నానం చేసుకోవచ్చు. ఇక్కడ ఇండియన్ టాయిలెట్, వెస్ట్రన్ టాయిలెట్ రెండు ఫెసిలిటీలు కూడా ఉన్నాయి. ఈ ఏసీ వెయిటింగ్ హాల్ వచ్చి కరెక్ట్ గా తిరుపతి బస్ స్టాండ్ నుంచి ఒక వంద మీటర్ల దూరంలో ఉంటుందండి. చూడండి, కరెక్ట్ గా ఆ మూల నుంచి ఇట్లా నేరుగా నడుచుకుంటూ వచ్చేసిందంటే ఈ డార్మెటరీ వచ్చేస్తది. కరెక్ట్ గా ఆ పెద్ద హోర్డింగ్ల కిందే ఉంటది. పిల్లర్ నెంబర్ వచ్చి ముప్పై రెండు. దీన్ని అయితే బాగా గుర్తుపెట్టుకోండి.